హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా కొన్ని శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి కదా, అవైతే చూపిస్తాను. అన్నీ కూడా వచ్చేసి మంచి క్లియరెన్స్ సేల్లో అయితే పెడతాను. ఇవి కూడా ఫెస్టివల్ ముందు అయితే ఆల్రెడీ చూపించాను. దాంట్లో ఒక్కొక్క శారీ అయితే మిగిలినాయండి, అవి కూడా అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. రోజు లైవ్కి ఎందుకు రావట్లేదు అనేది చెప్తాను. ఇంకొక 2 డేస్ వరకు అయితే లైవ్కి రానండి, ఓకేనా. కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అయితే బాగాలేదు, అదైతే క్యూర్ అవ్వగానే ఇంకా కంటిన్యూ చేసేస్తాను ఫ్రైడే నుంచి. లేదు అనుకుంటే 1 మంత్ గ్యాప్ అయితే ఇస్తాను, ఓకేనా. ఇప్పుడు అవైలబుల్ ఉన్న శారీస్ వరకు అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేసి చూడండి. ఇప్పుడు చూపించేది వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్, ఓకేనా. సింగిల్ శారీ మాత్రమే ఉందండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్లో అయితే వస్తుంది. మంచి కలంకారీ డిజైన్లో ఉంది. ఇది కూడా నేను మీకు శారీ వచ్చేసి ఓన్లీ 560 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి, ఓకేనా. ఇదిగోండి, ఓకేనా. ఇది కూడా అండి టస్సర్ సిల్క్లో, ఇది కూడా 560 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెయిన్బో శారీస్ అండి. రెయిన్బో శారీస్ మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్తో వస్తుంది. ఇవి కూడా ఓన్లీ 2 శారీస్ వరకే మనకి అవైలబుల్ అయితే ఉన్నవి. ఇవి కూడా నేను 560 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఏ శారీ తీసుకున్నా కానీ 560 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను, మంచి రీజనబుల్ ప్రైస్, ఓకేనా. ఇదిగోండి, కింద బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో 560లో ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి విస్కో జార్జెట్ అండి, ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్. మన కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది, ఓకేనా. దీంట్లో కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి, మనకి శారీలా వస్తుంది, కింద బోర్డర్ కలర్లో వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్లోనే వస్తుందండి, ఓకేనా. పింక్కి వచ్చేసి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఓకేనా. బ్లౌజ్ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇలా పిక్లో ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుంది, ఓకేనా. ఇదిగోండి, ఇవి కూడా ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి శారీస్ అన్నీ, ఓకేనా.
రేపైతే హాస్పిటల్ చెకప్ అయితే అయిపోతుంది. ఓకేనా? బాగుంది అనుకుంటే కనుక ఫ్రైడే నుంచి అయితే కంటిన్యూ చేస్తాను కొత్త కలెక్షన్స్. లేదు అంటే 1 మంత్ గ్యాప్ అయితే తీసుకుంటానండి. ఓకేనా? అందుకే మొత్తం క్లియరెన్స్ సేల్ అయితే చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ పట్టు శారీస్ కూడా 670 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. పట్టు శారీస్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 670 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 శారీస్. ఓకేనా? 670 free shipping all over India. 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, పింక్ అండ్ పర్పుల్ కలర్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 670 free shipping all over India. ఇదిగోండి 549 శారీస్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 2 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 550 శారీస్ 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఇవి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 600 వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 399 free shipping all over India. మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ చెక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. మంచి సాఫ్ట్ బెనారస్ అండి. ఓకేనా? 730 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఆపోజిట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవన్నీ మంచి ఆఫర్లో పెడుతున్నాను. అన్నీ న్యూ శారీస్ అండి. కాకపోతే తీసుకొచ్చేసి 1 మంత్ 45 డేస్ అలా అయింది కాబట్టి మీకు మంచి ఆఫర్లో అయితే అలా పెట్టేశాను కదా. ఇవి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓన్లీ 730 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మంచి లైట్ వెయిట్ బెనారస్ శారీస్. ఈ పట్టు శారీ కూడా 699 శారీ అండి. ఓకేనా? ఓన్లీ 520 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 520 ఫ్రీ షిప్పింగ్ అండి. టస్సర్ సిల్క్ అండి. Tussar silk sari only 450 free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి వచ్చేసి బెనారస్ పట్టు శారీస్ అండి. బెనారస్ పట్టు శారీస్ 1290 రూపీస్ శారీస్. నేను వచ్చేసి మీకు వచ్చేసి ఇప్పుడు మంచి రీజనబుల్. ఇవి నేను సేల్ చేసింది 999 అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేశాను. ఇప్పుడు మీకు ఇవి వచ్చేసి ఓన్లీ 730 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 730 ఫ్రీ షిప్పింగ్ అండి. నాకు పడిన కాస్ట్ కన్నా 230 రూపీస్ అయితే తగ్గించి ఇస్తున్నాను. 2 ఏ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మంచి బెనారస్ పట్టు శారీస్ అండి. ఇప్పుడు ఇవన్నీ ఎలా క్లియరెన్స్ సేల్లో పెట్టానో అలానే నెక్స్ట్ నా దగ్గర అవైలబుల్ ఉన్న 4 to 5 meters cloths అయితే అవైలబుల్ ఉన్నాయి కదా. Marshmallow cloths, space silk cloths ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ఓన్లీ శారీస్ వరకే అప్లోడ్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. మంచి వెయిట్లెస్ సాఫ్ట్ బెనారస్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 1280 శారీ అండి. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి ఈ శారీ వచ్చేసి. ఇదిగోండి పళ్ళుకైతే ఇలా టజల్స్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి పళ్ళు పార్ట్ చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ సాఫ్ట్ బెనారస్. కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? దీన్ని మీకు మంచి ఆఫర్లో పెట్టబోతున్నాను. సింగిల్ శారీ మాత్రమే ఉంది. ఓకేనా? ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇది సింగిల్ శారీ మాత్రమే ఉంది కాబట్టి మీకు మంచి ఆఫర్లో పెడుతున్నాను. 1280 రూపీస్ శారీ. మీకు దీన్ని ఆఫర్లో వచ్చేసి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. ఓకేనా? మ్యాష్మెలోలో ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మంచి dark colours, green, dark pink, మంచి డార్క్ వైన్ కలర్స్ అండి. ఓకేనా? ఓన్లీ ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా నేను మీకు ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి మంచి బెనారస్ అండి. ఆపోజిట్ బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది. డిఫరెంట్ మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. ఓకేనా? ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది. డార్క్ పింక్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్. మంచి మనకి పట్టు శారీ లుక్లో అయితే ఉంటుంది. సాఫ్ట్ బెనారస్ శారీ అండి. దీన్ని కూడా నేను మీకు 899 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మన దగ్గర అవైలబుల్ ఉన్న జార్జెట్ కానీ, స్పేస్ సిల్క్ కానీ, మంచి మ్యాష్ మెలో క్లాత్, ఇవన్నీ 4 to 5 metres available ఉన్నాయి. అలానే జిమ్మిచ్చు కూడా కట్ శారీస్ అంటే 2 పీసెస్ శారీ వస్తుంది, 6 మీటర్స్ ఉంటుంది. అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు వరకు శారీస్ అయితే ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి అన్ని 50% డిస్కౌంట్లు అయితే పెట్టాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.